Political punch కార్యక్రమానికి తిరిగి స్వాగతం అండి. వాళ్ళిద్దరిలో ఒకరు కిట్టుడండి, ఇంకొకరు అర్జునుడండి. ఎవరు కిట్టుడు, ఎవరు అర్జునుడు? ఈ ప్రశ్న మాత్రం అడగొద్దండి. మోడీ అమిత్ షా జోడి దేశ రాజకీయం వేడి అన్నారటండి ఆ పార్టీ అభిమానులు. కిట్టుడు లేడు, అర్జునుడు లేడు, మాది జోడి ఇంజన్ల బండి అన్నారటండి అమిత్ షా బాబు. అందులో ఓ ఇంజను మోడీ గారండి, రెండో ఇంజను నేను చెప్పనక్కర్లేదండి, మీకే తెలుసు. ఈ మధ్యన రెండో ఇంజను అమిత్ బాబు సెలవిచ్చారండి. జోడి ఇంజన్లంటే ఏమనుకున్నారు? బస్సులా రోడ్డు మీద నడవదు, రైలు పట్టాల మీద పరిగెట్టదు, విమానంలా ఆకాశమే హద్దంటూ ఎగిరిపోద్దన్నారండి. ఆ కథ ఏంటో చూద్దామండి మరి.
కేంద్ర హోంమంత్రి బీజేపీ రెండో ఇంజన్ amit shah telangana రాజకీయాల్లో కాక పుట్టించారు. ఇప్పటికే వేడి మీదున్న రాష్ట్ర రాజకీయ వాతావరణాన్ని మరింత వేడెక్కించారు. రంగారెడ్డి జిల్లా చేవెళ్లలో బీజేపీ నిర్వహించిన విజయ సంకల్ప సభలో amit shah ప్రసంగం రాజకీయంగా బెదిరింపులతో సాగింది. కేంద్రంలో ఫుల్ పిక్చర్ చూసే ముందు తెలంగాణలో ట్రైలర్ చూస్తారంటూ amit shah హెచ్చరికలు చేశారు. ఇదే రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. ఇంతకీ amit shah చెప్పే ట్రైలర్ ఏంటి? ఈడీ కేసులా? లేక తెలంగాణలో తాము అధికారంలోకి వస్తామని అప్పుడు సినిమా మారిపోతుందని చెప్తున్నారా? amit shah మాటలకు అర్థాలు వేరా?
ये बीआरएस ध्यान बटाने के लिए तेलंगाना राष्ट्र समिति से भारत राष्ट्र समिति बना, क्योंकि वो ध्यान बटाना चाहते हैं। भैया केसीआर, तेलंगाना में ही आपका काम तमाम होने वाला है, भारत की कहां बात करते हो। इन्होंने प्रधानमंत्री बनने का स्वप्न देखा है, इधर उधर घूमते हैं कि भाई प्रधानमंत्री का बात करेंगे तो मुख्यमंत्री तो बन ही जाओगे। अरे तेलंगाना की जनता सब समझती है, प्रधानमंत्री की कुर्सी खाली नहीं है। चौबीस में फिर से पूर्ण बहुमत के साथ नरेंद्र मोदी प्रधानमंत्री बनने जा रहे हैं। केसीआर, नरेंद्र मोदी ने।
మూడోసారి కేంద్రంలో అధికారంలో వచ్చే ముందు తెలంగాణలో అధికారంలోకొస్తామని amit shah Chevella సభలో స్పష్టం చేశారు. కేసీఆర్ ప్రధాని కావాలని కలలు కంటున్నారన్నారు. భారతీయ రాష్ట్ర సమితి నెలకొల్పి విపక్షాలతో కూటమి కట్టడానికి కేసీఆర్ చేస్తున్న యత్నాలను పరోక్షంగా ప్రస్తావిస్తూ ప్రధాని కుర్చీ ఖాళీగా లేదన్నారు. కేసీఆర్ కలలు కంటున్నారని, అక్కడ పీఎం పీఠం ఖాళీ లేదని కేసీఆర్పై సెటైర్ వేశారు. తెలంగాణలో బీజేపీ అధికారంలోకి రాగానే ముస్లిం రిజర్వేషన్లు రద్దు చేస్తుందన్నారు. ఆ సదుపాయం ఎస్సీ ఎస్టీలకు ఇస్తామన్నారు.
मित्रों, टू बेडरूम हॉल किचन की स्कीम में भी माइनॉरिटी का रिजर्वेशन किया, संविधान विरोधी मुस्लिम रिजर्वेशन शिक्षा में किया और कई सारी बातें की। मैं यहां कहकर जाता हूं, bharatiya janata party की सरकार बनेगी तो एक गैर संवैधानिक मुस्लिम रिजर्वेशन को हम समाप्त कर देंगे। ये अधिकार तेलंगाना के एस सी, एस टी और ओ बी सी का है, वो अधिकार उनको मिलेगा और मुस्लिम रिजर्वेशन को हम समाप्त कर देंगे।
కారు కేసీఆర్దే కానీ స్టీరింగ్ ఆయన చేతిలో లేదన్నారు. బీఆర్ఎస్ కారు స్టీరింగ్ ఓవైసీ చేతుల్లో ఉందన్నారు. ఎంఐఎం బీఆర్ఎస్ అంటకాగడాన్ని విమర్శించారు. ఇప్పుడు చూస్తున్నది ట్రైలర్ మాత్రమే, ఫుల్ పిక్చర్ ముందు ముందు చూపిస్తాం, అవినీతి పరులను జైలుకు పంపిస్తామంటూ amit shah చేసిన వ్యాఖ్యలు ప్రాధాన్యతను సంతరించుకున్నాయి. ఇప్పటికే రాష్ట్రంలో అధికార బీఆర్ఎస్ బీజేపీ మధ్య హోరాహోరీగా పోరు నడుస్తోంది. రెండు పార్టీలు పరస్పరం ఆరోపణలు చేసుకుంటున్నాయి. మాకు జైలు అంటే మీకు జైలు అంటూ హెచ్చరికలు చేసుకుంటున్నాయి. కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ఈడీ దాడులు, IT దాడుల వరకు వెళ్తున్నారు. సీఎం కేసీఆర్ కూడా సందు దొరికితే బండి సంజయ్ లాంటి బీజేపీ నేతల మీద కేసులు పెడుతున్నారు.
केसीआर, आपका और आपके परिवार का भ्रष्टाचारी शासन तेलंगाना की जनता अब जान चुकी है। बड़े पैमाने पर सरकार के फंड का दुरुपयोग हो रहा है। पोल्ट्री चारा घोटाले, इसको आप संभाल कर बैठे हो, आपके इर्द गिर्द के लोग ही इस घोटाले के मुख्य आरोपी है। मित्रों, ये बीआरएस ध्यान बटाने के लिए तेलंगाना राष्ट्र समिति से भारत राष्ट्र समिति बना, क्योंकि वो ध्यान बटाना चाहते हैं। भैया केसीआर, तेलंगाना में ही आपका काम तमाम होने वाला है, भारत की कहां बात करते हो।
కేంద్రం అండతో బీజేపీ నేతలు తెలంగాణలో దూకుడుగా ముందుకెళ్తున్నారు. అధికార పక్షం నాయకుల మీద వచ్చే ఆరోపణలపై సీబీఐ, ఈడీ విచారణ జరపాలంటూ హడావుడి చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఢిల్లీ లిక్కర్ స్కామ్ బయటకు రావడం, అందులో సీఎం కేసీఆర్ కూతురు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత పేరు ప్రస్తావనకు రావడంతో సీబీఐతో పాటు ఆమెను ఈడీ మూడుసార్లు విచారణకు ఢిల్లీకి పిలిపించింది. కానీ ఇప్పుడు అమిత్ షా వచ్చి ఫుల్ పిక్చర్ చూపిస్తామంటూ వ్యాఖ్యానించడంతో మళ్లీ లిక్కర్ స్కామ్ అంశాన్ని ఆయన సూచిస్తున్నారా అనే అనుమానాలు తలెత్తుతున్నాయి.
అయ్య బాబోయ్, ఈ సినిమా ఏంటండి, ఆ ట్రైలర్ ఏంటండి? అమిత్ షా బాబు చమత్కారానికి కొందరు సెక్కరొచ్చి పడిపోయారట, కొందరు ఇందులో చాలా డీప్ మీనింగ్ ఉందన్నారట. కేసీఆర్ పిఎం అయిపోవాలనుకుంటున్నారట, పిఎం పీఠం ఎక్కడేం తిరగా లేదనుకున్నారట. ఓకేనండి, ఈ ఇంజన్ ఉండగా ఆ ఇంజన్ ఆగదు అన్నారటండి. డబల్ ఓకేనండి, మళ్ళీ మోడీనే పిఎం అన్నారండి. అంటే అన్నారండి, ఇక్కడ ట్రైలర్ చూపిస్తాం, అసలు సినిమా తర్వాత చూపిస్తాం అన్నారటండి. ఓరు బాబోయ్, కొంపతీసి ఈయన చెప్పే సినిమా బుక్కింగ్లు చేసేయడం బొక్కలేయడం కాదు కదా అని కొందరికి అనుమానాలు మొదలయ్యాయట.
బీఆర్ఎస్గా పేరు మార్చడంతో కేసీఆర్ జాతీయ స్థాయిలో చక్రం తిప్పాలని డిసైడ్ అయ్యారు. విపక్షాలతో కలిసి ఐక్య కూటమి కట్టే దిశలో ప్రయత్నాలు చేస్తున్నారు. సీఎం కేసీఆర్ను తెలంగాణకే పరిమితం చేయాలనే యోచనలో బీజేపీ జాతీయ నాయకత్వం ఉంది. ఆయనకు అడ్డుకట్ట వేసేందుకు రాష్ట్రంలో రాజకీయంగా పోరాటం కొనసాగించడంతో పాటు ఆయన మీద కూడా దర్యాప్తు సంస్థలను ప్రయోగిస్తారా అనే అనుమానాలకు కూడా అమిత్ షా ప్రసంగం తావిస్తోంది. ఇప్పటికే టీఎస్పీఎస్సీ ప్రశ్నాపత్రాల లీకేజీ కేసులో సీబీఐ దర్యాప్తు మొదలుపెట్టిన నేపథ్యంలో దీనిని మరింత వేగవంతం చేయవచ్చన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. పేపర్ లీకేజీకి బాధ్యుణ్ణి చేస్తూ మంత్రి కేటీఆర్పై రాష్ట్ర బీజేపీ నేతలు పదే పదే ఆరోపణలు చేస్తున్న విషయం తెలిసిందే. ఆయనను కేబినెట్ నుంచి బర్తరఫ్ చేయాలన్న డిమాండ్ కూడా చేస్తున్నారు. తాజా పరిణామాల నేపథ్యంలో బీజేపీ దూకుడు మరింత పెంచే అవకాశం కనిపిస్తోంది. అమిత్ షా అలా ఢిల్లీకి వెళ్లారో లేదో ఇక్కడ మంత్రి కేటీఆర్ ఘాటుగా స్పందించారు. ట్విట్టర్ వేదికగా బీజేపీపై తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు. రంగారెడ్డి జిల్లా చేవెళ్లలో బీజేపీ నిర్వహించిన విజయ సంకల్ప సభలో అమిత్ షా ప్రసంగం నాలుగు సెటైర్లు, రెండు బెదిరింపులు అన్న ధోరణిలో సాగిందని కొందరి వాదన. అలాగే ముస్లింలకు రిజర్వేషన్ తీసేస్తామని, ఆ సదుపాయాలన్నీ ఎస్సీ ఎస్టీలకిస్తామని అమిత్ షా ప్రకటించారు. సరే, అసలిది ఎంతవరకు వర్కౌట్ అవుతుందనేది సందేహమేనంటున్నారు పరిశీలకులు.
బీఆర్ఎస్ దీనిని ఎలా తిప్పికొడుతుందో చూడాల్సి ఉంది. అమిత్ షా అలా ఢిల్లీకి వెళ్లారో లేదో ఇక్కడ మంత్రి కేటీఆర్ ఘాటుగా స్పందించారు. ట్విట్టర్ వేదికగా బీజేపీపై సెటైర్లు వేశారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడి త్వరలో తొమ్మిదేళ్లు పూర్తి కానుంది. అయితే ఈ తొమ్మిదేళ్లలో తెలంగాణకు ఐటీఐఆర్, హైదరాబాద్ మెట్రో రెండో దశకు శంకుస్థాపన చేశారు. I I M, I I S R, triple I T, I I T, N I D, నవోదయాలు, medical nursing కాలేజీలకు శంకుస్థాపనలు చేసినందుకు కేంద్ర హోంమంత్రి అమిత్ షాకు ధన్యవాదాలు అని ట్వీట్ చేశారు. జస్ట్ వెయిట్, వారు శంకుస్థాపనలు మాత్రమే చేశారు. శంకుస్థాపన రాళ్లు అలాగే ఉన్నాయని, వీటిలో ఏవి కూడా పూర్తి చేయలేదని తనదైన శైలిలో కేటీఆర్ సెటైర్లు వేశారు.
నేను ఒకటే ఒకటే ప్రశ్న అడుగుతా ఉన్నాను. నేను ఒక ఆయన వచ్చిండు, ఏదేదో మాట్లాడిపోయిండు. ఏమంటాడు ఆయన? ఈ టూరిస్టులు వచ్చిన ప్రతి ఒక్కడు మమ్మల్ని వెంటనే అధికారంలోకి తెచ్చేయండి, కేసీఆర్ తీసి అవతల వాడేయండి, అర్జెంట్గా మేమేదో ఉద్ధరిస్తాం. నేను ఆయన ఒకటే అడిగాను, అయ్యా మేము వచ్చి తొమ్మిదేళ్ళు అయింది ఇక్కడ ప్రభుత్వంలో, మీరు అక్కడ వచ్చి తొమ్మిదేళ్ళు అయింది, మాకంటే తెలంగాణ కంటే మెరుగైన పరిపాలన నమూనా భారతదేశంలో ఒక్క రాష్ట్రంలో చూపెట్టు అని అడిగింది.
మొత్తానికి అమిత్ షా ప్రసంగం బీజేపీ నాయకులకు బూస్టప్ ఇచ్చింది. తెలంగాణలో అధికారంలోకి రావడానికి అధినాయకత్వం వద్ద పెద్ద స్కెచ్చే ఉందని నమ్మకాన్ని కలిగించింది. అదే సమయంలో ఆయన దృష్టిలో ఫుల్ పిక్చర్ ఏమిటో, ట్రైలర్ ఏమిటో అర్థం కాక పరిశీలకులు జుట్టు పీక్కుంటున్నారు. బీజేపీ వర్గాలు సైతం ఎవరికి తోచిన రీతిలో వారు భాష్యాలు చెప్పుకుంటున్నారు. అమిత్ షా మాటలకి అర్థాలే వేరా, లేక ఆయన చూపించే పిక్చర్ వేరే ఉందా? బొమ్మ తెరమీద పడేదాకా వేచి చూడాల్సిందే.
అదండి, ఎన్నికల టైంలో ఎవరైనా ఉపకారాలు చేస్తామని హామీలు ఇచ్చి ఆకట్టుకుంటారండి. అమిత్ షా రూటే సపరేట్ అండి. ఆయన ముస్లింలకు రిజర్వేషన్లు తీసేస్తామన్నారండి. అవన్నీ ఎస్సీ ఎస్టీలకు ఇచ్చేస్తామన్నారండి. ఆ తర్వాత ప్రత్యర్థులను బెదిరించారో లేకపోతే క్యాడర్కి ఊపు తెచ్చారో ఎవ్వరికీ అర్థం కాలేదండి. చూద్దామండి, ఎప్పటికైనా క్లారిటీ రకమన్నదు. ఏమంటారండి? చూసారు కదండి, ఇది వాటి పొలిటికల్ పంచ్ కార్యక్రమం అండి. రేపటి పొలిటికల్ పంచ్ కార్యక్రమంలో మళ్ళీ కలుద్దామండి. సెలవండి, ఇక నమస్కారం అండి.